హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ అపూర్వ అత్తయ్య భూమి పైన కత్తి దాడి చేయించింది. ఇంకా ఏం చేయిస్తుందో ఏంటో చాలా జాగ్రత్తగా ఉండాలి, భూమిని ఓ కంట కనిపెడుతూ ఉండాలి అని చెప్పేసి చెర్రీ అనుకుంటూ ఉంటాడు. గగన్ కోట్ల రూపాయల విరాళం ఇవ్వడంతో శారద చేత జ్యోతి వెలిగించమని పూజారి గారు చెప్తారు. అలా శారద జ్యోతి వెలిగించగానే ఇక మిగిలింది రావణ దహనం అని చెప్పేసి పూజారి గారు చెప్పేస్తారు. ఇక శరత్చంద్ర రావణ దహనం కోసం బాణం వదలగానే ఇక రావణ దహనం జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శారద అయితే కన్నా పక్కన భూమి లేకపోవడంతో రే గగన్ భూమి ఎక్కడ్రా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అయితే భూమి భూమి అని చెప్పేసి ఇక పరుగులు పెడుతూ ఆ చుట్టుపక్కల మొత్తం వెతికేస్తూ ఉంటాడు. అయితే అప్పటికే అపూర్వ ఆ రావణ దహనంలో ఒక చోట కట్లతో భూమిని కట్టేసి ఉంటుంది. ఎస్, అది ఇప్పుడు కాలిపోతుంది. భూమి కూడా కాసేపట్లో కాలి బూడిదైపోతుంది. దాని అమ్మలాగే ఇది కూడా బూడిదైపోతుంది అని చెప్పేసి అపూర్వ ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. సరిగ్గా ఇక అప్పుడే గగను భూమి భూమి అని చెప్పేసి రావణ దహనానికి వెనక వెళ్ళి అలా కేకలు వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ని చూసి భూమి అయితే కన్నా తన చేతిలో ఉన్న వస్తువుని కింద పడేస్తుంది. దాంతో గగను అలా తలపైకి ఎత్తి చూసేసరికి ఇక అక్కడ భూమి ఉంటుంది. ఇక వెంటనే గగన్ అయితే కన్నా భూమిని కాపాడుతూ ఉంటాడు. ఇక అప్పటికే రావణాసురుడి బొమ్మ చాలా ఎక్కువగా కాలిపోయి ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఆ మంటల్లో ఇరుక్కుపోయి ఉంటారు. ఆ మంటల ప్రభావంతో ఇక భూమి స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక గగన్ అయితే భూమిని పక్కకు తీసుకొచ్చి భూమి భూమి అని చెప్పేసి స్పృహలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే భూమిని అలా కట్టేసింది అపూర్వ అని తెలుసుకుంటే కనుక గగను అపూర్వని ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.